శివభగవానుడు ఈ భూమిని సృష్టించినప్పుడు మానవులు సదాచారాలు పాటించేవారు. మహాశివరాత్రి మహాత్మ్య వృత్తాంతం శివ పురాణములోని విద్యేశ్వర సంహితలో చెప్పబడింది. గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమ స్థానమైన ప్రయాగలో ఋషులు సత్రయాగం చేస్తున్న సమయంలో రోమర్షణ మహర్షి అని పేరుగాంచిన సూత మహర్షి అక్కడకు వస్తాడు.
అలా వచ్చిన సూత
సూత మహర్షికి ఆ ఋషులు నమస్కరించి సర్వోత్తమమైన ఇతిహాస వృత్తాంతాన్ని చెప్పమనగా మహాశివరాత్రి వైశిష్ట్యాన్ని గురించి వివరించినట్లు తెలుస్తున్నది. పరమ పవిత్రమైన, మహోన్నతమైన ఈ శివరాత్రి పండుగ గురించి భగవంతుడిచ్చిన అమూల్యమైన సందేశాన్ని అందరం పాటిద్దాం, మోక్షమార్గంలో పయనిద్దాం, జన్మరాహిత్యాన్ని పొందుదాం. A presentation by your wellwisher Soft Services.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగమాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం.